బీర్ల ధర పెంపుకు సంబంధించిన వార్తలు అయితే చూస్తూనే ఉన్నాం కదా, దాదాపు పదిహేను శాతం పెంచారు. సో ఈ కింగ్ఫిషర్ బీర్ల సప్లైని ఆపేస్తామని చెప్పేసి ఆ యునైటెడ్ బ్రేవరీస్ సంస్థ ఏదైతే చెప్పిందో తర్వాత ప్రభుత్వం దిగొచ్చి ఆ ధరలను కూడా పెంచుకోవడానికి అవకాశం కల్పించి ధరలు కూడా పెంచారు. అయితే ఆ పెంచిన ధరల ద్వారా ఏం జరుగుతుంది? బీర్ల ధరల పెంపుతో ముప్పై ఐదు వందల కోట్ల రూపాయల ఇన్కమ్ అట, ముప్పై ఐదు వందల కోట్ల రూపాయల ఇన్కమ్. సో బీర్ల ధరల పెంపుతో రాష్ట్ర ఖజానాకు ఏటా దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల అదనపు ఆదాయం రానుంది. పెంచిన ధరలు మంగళవారం నుంచి అమల్లోకి వచ్చాయి. ప్రతి నెల సగటున మూడు వందల కోట్ల రాబడి వస్తుందని ఆఫీసర్లు ప్రాథమిక అంచనా వేశారు. సమ్మర్లో బీర్లకు పెద్ద ఎత్తున డిమాండ్ ఉండడంతో పాటు స్థానిక ఎన్నికల నేపథ్యంలో, సో చూసారు కదా, ఎన్నిక ఎండలకు బగ్గ తాగుతారు, అట్లా వాళ్ళు ఇప్పుడు పుణ్యానికి వస్తే ఇంకా బగ్గ తాగుతారు అన్నట్టు, అంతే కదా. ఉండడంతో ఒక మిత్రుడు ఫోన్ చేసి ఏమో బాగా మాట్లాడుతున్నావు మా గురించి, నువ్వు తాగవనేనా అని. మరి వాళ్ళు అంటే తాగుబోతుల మనోభావాలు దెబ్బతింటున్నట్టున్నాయి. ఉండటంతో పాటు స్థానిక ఎన్నికల నేపథ్యంలో ఈ నెల ఈ నాలుగు నెలల్లోనే వెయ్యి కోట్ల వరకు అదనపు రాబడి వస్తుందని ఆఫీసర్లు అభిప్రాయపడ్డారు. లోకల్ బాడీ ఎన్నికలు ముగిసిన తర్వాత లిక్కర్ ధరలను సైతం పెంచాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడే వేస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి సో ముప్పై ఐదు వందల కోట్లు కాదు, ఇంకెన్ని ఒక వెయ్యి కోట్ల రూపాయలు వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. సో మొత్తంగా ముప్పై ఐదు వందల కోట్ల రూపాయల రాబడి వస్తుంది బీర్ల ధరల పెంపు ద్వారా.